హలో అందరికీ, ఈరోజు వీడియోలో మనకి ఇంట్లో అవైలబుల్గా ఉండే ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి చాలా తక్కువ సమయంలోనే టేస్టీగా మరియు క్విక్గా చేసుకునే బంగాళదుంప పచ్చిమిర్చి కర్రీ చేసి చూపించబోతున్నాను. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మనం బంగాళదుంపలని ప్రెషర్ కుక్కర్లో ఒక ఎనభై శాతం ఉడికించుకోవాలి. అంటే ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. బంగాళదుంపలు కొంచెం పెద్దవి అయితే ఇలాగ పీసెస్లా కట్ చేసి ఉడికించుకోండి. బంగాళదుంపలు ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించిన తర్వాత వీటి పొట్టుని తీసేసి కర్రీకి కావలసిన విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి.
కోపం వస్తుంది, అందుకే సైలెంట్ గా ఉండలేను.
నీకు చెప్తున్నాను కదా, నా- నాకు బుద్ధి లేదు.
అవును, అన్నీ తెలిసి కూడా మీరు చెప్పినవి నేను వింటున్నాను చూడండి, నిజంగానే నాకు బుద్ధి లేదు. అవును, నిజంగానే నీకు బుద్ధి లేదు.
నెక్స్ట్ కర్రీకి కావలసిన మసాలాని ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక తొమ్మిది నుంచి పది వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. నెక్స్ట్ పెద్దదైతే ఒక ఉల్లిపాయ సరిపోతుందండి, లేదా చిన్నవైతే ఒక రెండు ఉల్లిపాయలు తీసుకుంటే మన మసాలాకి సరిపోతుంది. ఈ రెండింటిని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే ఈ మసాలాకి బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మన కర్రీలోకి కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కర్రీకి కావలసిన మసాలాలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని నాలుగైదు స్పూన్స్ వరకు ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చి, పోపు గింజలు వేసి ఫ్రై చేసుకోవాలి.
మీరు కూడా ఒక మాట ఇవ్వాలి కదా. నేను వినాలంటే.
నెక్స్ట్ కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం కరివేపాకు రెండు వేసి ఆయిల్లో చిటపటలాడనివ్వండి. ఆ నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ని వేసి ఆయిల్లో లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి.
ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఆయిల్లో లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసి ఈ మొత్తం కూడా ఉల్లిపాయకి మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మసాలా అంతా కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా వేసి ఈ మసాలా అంతా పీసెస్కి పట్టేలాగా మంచిగా కలపెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఒక ఐదు నుంచి పది నిమిషాలు మనం ఉడికించుకుంటే చాలు, మన బంగాళదుంప పచ్చిమిర్చి కర్రీ రెడీ అయిపోతుంది.
ఏమో చాలా చక్కగా అసహ్యంగా చేశారు.
తక్కువ టైంలో చాలా సింపుల్గా చేసుకునే కర్రీ ఇది. మార్నింగ్ ఆఫీస్కి కానీ కాలేజ్ లేదా స్కూల్కి వెళ్ళే వారికి లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీ మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.